ఢిల్లీలో నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి గ్రామీణ ప్రాంతంలో ప్రతి కుటుంబానికి 100 రోజులు పని చూపించేటటువంటి గ్రామీణ ఉపాధి హామీ పనిని ఎత్తేయాలనేటటువంటి కుట్ర చేస్తుంది. అందులో మొదటిది ఆధార్ కార్డు ఆధారంగా ఆన్లైన్ పేమెంట్ చేయాలని, రెండోది పని ప్రదేశంలో ఆన్లైన్ మస్టరు విధానాన్ని అమలు చేయాలనేది, మూడోది డ్రోన్ యంత్రాల ద్వారా మొత్తం ఉపాధి కూలీల పనిని పర్యవేక్షణ చేయాలనేది. చట్టం మౌలికమైన ఉద్దేశాన్ని దెబ్బకొట్టేటటువంటి పద్ధతిలో ఉన్నాయి. ఆధార్ కార్డుని, కూలీల యొక్క జాబ్ కార్డ్ నెంబర్ని, బ్యాంక్ అకౌంట్ నెంబర్ని లింక్ చేస్తేనే గ్రామీణ ఉపాధి హామీ పని కావాలనుకున్నటువంటి వాళ్ళకి పెట్టడం కానీ, పని చేసినటువంటి వాళ్ళకి పేమెంట్ చెల్లించడం కానీ జరుగుతుందనేటటువంటి ప్రకటనని పనిచేసిన కూలీల యొక్క ఫోటోలు అప్లోడ్ కాకపోవడం వల్ల పనిచేసిన వేతనాలు రావనేటటువంటి ఒక భయం కూలీల్లో పెరిగేటట్లుగా కేంద్ర ప్రభుత్వం ఈ సిస్టమ్ ద్వారా ప్రోత్సహించింది. ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది పేదలు పనిచేసినటువంటి వాళ్ళకి కూలి డబ్బులు రాకుండా పెండింగ్లో పడ్డాయి. గతంలో అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినటువంటి లెక్కల ప్రకారమే 2022లో 21,000 కోట్ల రూపాయలు, 2023లో 1000 కోట్ల పైన పెండింగ్ బకాయిలు ఆగిపోయినటువంటి పద్ధతి ఉంది. ఈ సిస్టమ్ వచ్చిన తర్వాత 2001, 2022లో 8.5 కోట్ల దరఖాస్తులు దేశవ్యాప్తంగా పని కోసం పెట్టుకున్నటువంటి పేదల సంఖ్య 2022-23 నాటికల్లా 6.20 కోట్లకి పడిపోయినటువంటి పద్ధతి ఉంది. అనేక మంది పేదలు ఉపాధి హామీ పనికి దూరం అయ్యారు. పార్లమెంట్లో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ చేసినటువంటి ప్రకటనే దీన్ని ధృవీకరణ చేస్తుంది. 2020-21 సంవత్సరంలో దేశవ్యాప్తంగా 1.5 కోట్ల జాబ్ కార్డులు తొలగించబడ్డాయి. 2021-22 సంవత్సరంలో 5.18 కోట్ల జాబ్ కార్డులు తొలగించబడ్డాయి. 2022-23 సంవత్సరంలో 83 లక్షల జాబ్ కార్డులు తొలగించినట్లుగా ప్రభుత్వం పేర్కొన్నది.